నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రధానంగా దేశంలో జరుగుతున్నటువంటి వాళ్ళ పార్లమెంట్ ఎన్నికల సరళిని చూస్తుంటే 6 ఫేసులు ముగిశాక 7వ ఫేజ్ ఇక 1-2 రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితి. అందరి దృష్టి 7వ ఫేజ్ మీద ఉంది. వారణాసిలో ప్రధానంగా నరేంద్ర మోదీ అక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి స్థానం చివరి ఫేజ్లో ఆ ఎన్నిక జరగబోతా ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో అందరూ అక్కడ తిష్టి వేసుకుని పెద్ద ఎత్తున మోదీకి అనుకూలంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ వాళ్ళ దేశవ్యాప్తంగా ఒక తెలియనటువంటి భయం, తెలియనటువంటి ఆందోళన, తెలియనటువంటి ఒక నైరాస్యం ఇవాళ వ్యవస్థల మీద ఏర్పడినటువంటి పరిస్థితి. అంటే నమ్మకం సడలుతున్నటువంటి పరిస్థితి. అంటే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఏజెన్సీలు ఏవైతే సిబిఐ, ఈడీ అట్లా ఉన్నటువంటి ఏజెన్సీలు, ఎలక్షన్ కమిషన్ కానీ వాటి మీద ఎందుకో ప్రజల్లో ఒక రకమైనటువంటి నమ్మకం కోల్పోతున్నటువంటి, నమ్మకం సడులుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా గమనిస్తూ ఉన్నాం. అదే ఇవాళ చాలామంది మేధావులు, పౌర సంఘాలు ఇవాళ గొంతెత్తి గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితులు దేశవ్యాప్తంగా మనం చూస్తున్నాం. 17C అంశం ఎంతగా కుదిపిందో గత కొంతకాలంగా మనం చూసాం. ఓటింగ్ టర్నౌట్ కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఎన్నికల కమిషన్ ఉంది. చెప్పడానికి సుప్రీంకోర్టు ముందే ఇవాళ అఫిడవిట్లో అది కుదరదంటూ కూడా తేల్చేసినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ ఓటింగ్ టర్నౌట్ని కొంత ఆలస్యంగా ముందు పెడుతున్నటువంటి నేపథ్యం కొంత అనుమానాలకు, అనేక అనుమానాలకు తావిస్తోంది అనేది మాత్రం స్పష్టంగా చాలామంది మేధావులు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. ఎన్నికల కమిషన్ పైన విమర్శ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఎన్నికల కమిషన్ ఏ ఒక్కదానికి కూడా కొంత చీమ చిటుక్కుమంటే కూడా ఏమీ అననటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి ఇవాళ అనేక అనుమానాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఓట్ల లెక్కింపులో కూడా ఏవైనా అవకతవకలకు పాల్పడే అవకాశం ఉందనే ఒక చర్చ, విమర్శ ప్రధానంగా ప్రజల్లో ఒక రకమైనటువంటి పౌర సంఘాల్లో, ఎన్నికలు నిశితంగా గమనిస్తున్నటువంటి వాళ్ళలో పెద్ద ఎత్తున భయం, ఆందోళన కనిపిస్తుంది. అయితే దానికి ఊతంగానే ఇవాళ ఎలక్షన్ కమిషన్ చేస్తున్నటువంటి అనేక చర్యలు ఉన్నాయి అనేది కూడా ప్రధానంగా పెద్ద ఎత్తున అభిప్రాయం వినిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ పెద్ద ఎత్తున ఓట్ల లెక్కింపులో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానికి కూడా కొంత రాజకీయ పార్టీలకు పెద్ద ఎత్తున మేధావులందరూ కొంత అవగాహన కల్పిస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ ఓట్ల లెక్కింపులో అవకతవకలకు పాల్పడి తద్వారా ప్రజా తీర్పును మార్చే యత్నాల్లో అధికార పార్టీ బీజేపీ ఉన్నట్లుగా తమకు విశ్వసనీయ సమాచారం ఉందని 120 పైగా సంస్థలు, అంటే పౌర సంస్థలు తీవ్రమైనటువంటి ఆరోపణ ఇవాళ చేస్తున్నటువంటి పరిస్థితి. దేశంలో మునుపెన్నడూ లేనటువంటి పరిస్థితులు ఇవాళ ఎదుర్కొంటున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రక్రియను కాపాడాలని దేశంలో 543 స్థానాల్లో ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారులకు కూడా ఆయా సంస్థలు, పౌర సంఘాలు పిలుపునిస్తూ ఉన్నాయి. ఎన్నికల సంఘం తటస్థత, సచ్చీలత పైన సందేహాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఓట్ల లెక్కింపును స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా, బాధ్యతాయుతంగా చేపట్టాలని ఆయా సంబంధిత ఆర్ఓలను, ఎన్నికల పరిశీలకులను కూడా ఇవాళ కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ నెల 21న బెంగళూరులో ఆ సంస్థలన్నీ కూడా సమావేశమైనాయి. పరకాల ప్రభాకర్, తీస్తా సెతల్వాడ్, మాజీ IAS MG Devasahayam, retired major జనరల్గా అయినటువంటి ఓం బత్కర్, ఇట్లా క్యాబినెట్ సెక్రటరీ, రిటైర్డ్ జాయింట్ సెక్రటరీగా ఉన్నటువంటి రవి జోషి, థామస్, నూర్ శ్రీధర్ తదితరులు చాలా మంది పౌర సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఆ సంస్థల తరఫున ప్రాతినిధ్యం వహించారు. ఈ భేటీకి ఇండియా కూటమికి చెందినటువంటి కొన్ని ప్రతిపక్ష పార్టీ ప్రజాప్రతినిధులు కూడా హాజరయ్యారు. ఆర్ఓలకు పిలుపునిస్తూ ఒక లేఖ కూడా రాశారు. ఈ సమావేశంలో లేఖ రాయాలని నిర్ణయించారు. కానీ ఆర్ఓలకు పౌర సంఘాలు రాసినటువంటి లేఖలో ఎన్నికల కోడ్ను అధికార పార్టీ బీజేపీ నేతలు ఉల్లంఘించినా కూడా ఈసీ వారిపైన చర్యలు తీసుకోవడం లేదు. అంటే కేసులు బనాయించట్లేదు, చర్యలు తీసుకోవట్లేదు, కేవలం బీజేపీ పైన కొంత కంటితుడుపు చర్యలాగా చూసి చూడనట్టు వదిలేస్తారు, నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది ప్రధాన ఆరోపణ. దీని ద్వారా ఖచ్చితంగా ఈసీ తటస్థంగా లేదని అర్థమవుతుందనే ఆరోపణ ఇవాళ ప్రధానంగా పౌర సంఘాల నుంచి వినిపిస్తున్నాయి. ఎన్నికల ప్రక్రియలో తటస్థతను కాపాడాలంటూ పలు సూచనలు చేశాయి. కానీ ఇవాళ పోలింగ్ బూత్ల వారీగా పోలైనటువంటి ఓట్ల వివరాలు నమోదయ్యే ఫామ్ సి ప్రతి అభ్యర్థి వద్ద ఉండేలా చూడాలి. అట్లాగే ఫామ్ సిలో ఉన్నటువంటి వివరాలను సరిపోల్చేలా ఫామ్ బి కూడా అభ్యర్థులకు జారీ చేయాలి. మొత్తం లెక్కింపు ప్రక్రియ అభ్యర్థుల సమక్షంలో జరిగేలా చూడాలి. వీడియో రికార్డింగ్ జరపాలి. ఇవన్నీ కూడా ఇవాళ పౌర సంఘాలు డిమాండ్ చేస్తున్నటువంటి డిమాండ్లు. అంటే ఓట్ల లెక్కింపులో ఎటువంటి తొందరపాటు పనికిరాదు, అవసరమైనప్పుడు మాత్రమే 1కి 2 సార్లు ధృవీకరించుకోవాలని కూడా వాళ్ళు డిమాండ్లుగా ఇవాళ తెర మీదకి తీసుకొస్తున్నారు. సో అంటే ఇన్ని డిమాండ్లు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఎన్నికల సంఘం మీద నమ్మకం కోల్పోవటం, అవకతవకలకు ఏమన్నా తావు ఉంటుందేమో అన్న ఒక అనుమానాలు ఉండటం, పెద్ద ఎత్తున ఇవాళ ఆ అనుమానాలు ఉన్నాయి. మరోవైపు ఖచ్చితంగా బీజేపీకి కానీ మోదీ పాకెట్లో హ్యాండ్ లాగా ఈసీ ఇవాళ ఖచ్చితంగా వ్యవహరిస్తోంది అనే ఆరోపణలు ప్రధానంగా చాలా మంది పౌర సంఘాలు చేస్తున్నారు. చాలా మంది ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం కూడా ఇది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈసీ కొంత బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు పౌర సంఘాల డిమాండ్లన్నిటికి కూడా కొంత ఖచ్చితంగా అగ్రీ చేసి తద్వారా ఎటువంటి అవకతవకలు లేకుండా అత్యంత పారదర్శకంగా ఖచ్చితంగా ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరపాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఎన్నికల సంఘం మీద ఉంది. దాని ద్వారానే ఖచ్చితంగా ఎన్నికల సంఘం చేస్తుందని భావిస్తూ ఖచ్చితంగా చేయాలని మనం కూడా కోరుకుందాం. For more videos please watch hashtag.